హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఈరోజు మేడపైకి వచ్చానండి. గార్డెన్ మీకు చూపిస్తానండి. మా రోజ్ ఫ్లవర్ చూడండి ఎన్ని పూసాయి, చాలా బాగున్నాయి కూడా. చూడండి చాలా బాగున్నాయి కదా గుత్తు గులాబీ. గుత్తు గులాబీ అంటే అలాగే పూస్తుంది కూడా. చూడండి ఒకే దగ్గరలో ఉన్నాయి. అవి వైటు, ఇవి వచ్చి పింక్. ఇది ఇంకా లైట్ పింక్ అండి. దీనిలోనే రెండు వేసాను. సో అది వచ్చి లైట్ పింక్ వస్తుంది, మంచి కలరే, బాగుంది. ఇవైతే చిన్న చిన్నవండి ఇవి గుత్తు గులాబీ. ఇవి కూడా చిన్న గుత్తు గులాబీ, వేరే కలర్. ఇవి వచ్చి బొగడు పువ్వులు, చాలా బాగున్నాయి, గట్టిగా ఉన్నాయి. ఈ కలర్ పింక్ కలర్. ఇవి కొంచెం దూరం. ఇది వచ్చి శంఖం పువ్వులు, ఒకటి కూడా లేదు, ముద్దదండి, చాలా బాగుంటాయి, ముద్దగా వస్తాయి. ఇంకా మిరప మొక్క ఉంది ఇక్కడ, కాయలు తీస్తాను. సో ఇదిగో ఒకటి ఉంది ఇంకా. ఇదైతే కొత్తది, పువ్వు వచ్చింది ఇంకా. ఇది చూడండి చాలా బాగుంది కదా, ఫ్లవర్ వచ్చి ముద్దగా పూస్తుంది, చాలా బాగున్నాయి అవి. కలర్ బాగున్నాయి, పువ్వులు కూడా బాగున్నాయి. ఇంకా బంతి మొక్కలేమో ఇంకా మొగ్గలు రాలేదు. అది దోసపాదు వేసాను, మొత్తం పో అంటే పూత అయిపోయింది, ఇంకా తీసేయలేము. ఇంకా తీసేద్దాం అనుకుంటే ఇంకా చిన్న పువ్వులు ఉన్నాయి ఇక్కడ. ఇవి వచ్చి మొత్తం చామంతులేనండి. అన్ని కలర్లనే వేసాను, ఏ కలర్లు వస్తాయి కూడా తెలియదు. ఇది బ్రహ్మకమలం, మల్లి మొక్క, సన్ సారీ కాగడాలు. అది సంపింగి, అటు ఒక సంపింగి ఉంది చూద్దాం. ఇదైతే నిమ్మ మొక్క అండి, నిమ్మ మొక్క. అది ఇది బోన్సాయి ప్లాంట్, ఏంటో ఇలాగ అయిపోతుంది, ఏదో వచ్చింది దీనికి కూడా బాగాలేదు చూడాలి. వచ్చి జామ మొక్క, జామ మొక్క పారిజాతం అండి, చాలా బాగా పూస్తున్నాయి కూడా. చిన్న తిల్లోనే వేసాను, చాలా బాగా వస్తున్నాయి, రోజు పూస్తున్నాయి ఉదయాన్నే. ఇది సంపింగి శంఖం మొక్కలు. ఇది మామూలుది, ముద్దది కాదు, రెక్కదే. మా విరజాజులు అయితే అయిపోయి కట్ చేస్తాను, ఇంకా వచ్చాయి, ఇంకా మొగ్గలు వచ్చాయి. ఇంకా అటువైపు చూపిస్తామా. చూడండి చాలా బాగున్నాయి కదా. ఇవి విత్తనాలు ఉంచుతాను. ఇంకా సంపింగ్ మొక్క చూడండి, పురుగు పట్టింది, ఆకులన్నీ వేరేసి ఏదో వెయ్యాలండి, చాలా పురుగు వచ్చింది. అది నాటుది, ఇది హైబ్రిడ్ది. ఇది లిల్లీ మొక్క, పూత అయిపోయింది, సో కటింగ్ చేయాలి అవి. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయంటే ఇంకా ఇయ్యే చాలా పువ్వులండి. చూసారు ఎన్ని పువ్వులు ఉన్నాయో.
ముద్ద గోరింట అంటారు కదా, చాలా ఉన్నాయండి. ఇది రోజ్ ఫ్లవర్ గుత్తివి, డబుల్ షేడ్ వస్తుంది. ఇవైతే చాలా పువ్వులు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. మందారం ఒక్కటి వేసాను ఇక్కడ, ఇది టూ డేస్ ఉంటుంది మందారం. చాలా వరకు పురుగు వచ్చాయండి. ఇక్కడ ఉంది ఆల్రెడీ. ఇదిగో ఇదిగో చాలా వరకు పురుగులు వచ్చాయండి. దీనికి ఇంకా ఏదో ఇయ్యాలి. పువ్వులు అయితే చాలా బాగున్నాయి. అది చిక్కుడు పాతి పెట్టానండి. చిక్కుడు పాతి పెట్టేసి అక్కడ కర్రలు కట్టాము. సో ఇంకా వెళ్తుంది. ఇది మా గార్డెన్. ఇది గోరింట మొక్క. గోరింట మొక్క కూడా వేసాను. బాగుంది కదా గోరింట మొక్క కూడా. గోరింట అయితే ఉంది, ఆకు అయితే ఇంకా తీయలేదు. ఇదండి మా గార్డెన్. మేడ పైన కొత్తగా వేసిన గార్డెన్. నేనైతే కొత్తగా స్టార్ట్ చేశాను. మొక్కలన్నీ వేసాను. ఇంకా చూద్దాం ఏ మొక్కలు వేయాలో. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.